నిజమే, శరీర సంబంధమైనటువంటి పోరాటాలు ఎన్ని వచ్చినా సరే, శరీరానికి రోగం పెట్టినా, శరీరము అలసిపోయినా, పాపము ఉద్రేకముగా సముద్ర తరంగము వలె మన మీదకి వచ్చినా పోరాటము చేయాలి శరీరముతోటి. చెడు వ్యసనాలకు యోసేపు అసహించుకున్నట్టుగా ఈ మధ్యాహ్న కాలములో నీవు కూడా యోసేపు వలె యోసేపు వలె నువ్వు అసహించుకోవాలి, అసహించుకోవాలి నువ్వు. దేవా, అయ్యా, ఈ పోరాటం నేను చేయలేకపోతున్నాను అని అనవద్దు నీ నోటితోటి. అయ్యో నాకు శ్రమలు ఎక్కువయ్యాయే, అయ్యో నేను ఇంత ప్రార్థన చేస్తున్నానే, దేవా నా ప్రార్థన వింటున్నావా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని శోధనలు, నేను ఏ తప్పు చేశాను అని అనుకోవద్దు. నువ్వు శ్రమలతో పోరాటం చేయాలి. ఎన్ని శ్రమలు వచ్చినా సరే, ఎన్ని కష్టాలు ఒక్కటిగా కూడా కట్టుకొని నీ మీదకి వచ్చి నిన్ను కృంగ తీయాలని చూసినా సరే, నువ్వు మాత్రం యేసుతో కలిసి పోరాటం చేయాలి. శ్రమల పోరాటంలో నువ్వు గెలవాలి, గెలిపిస్తాడు దేవుడు నిన్ను. అయితే అమ్మా దేవుణ్ణి అడుగు, యేసయ్యా దేవుణ్ణి అడుగు, ప్రభువా ఈ పోరాటంలో నాకు సహాయం చేయి. శరీర సంబంధమైనటువంటి పోరాటము, రోగము నా శరీరానికి పెట్టిన, వ్యాధులు నా శరీరానికి పెట్టిన, చెడు వ్యసనాలు నా దగ్గరకు వచ్చిన, ఈ శరీరముతో నేను ఏ తప్పు చేయకూడదు నా తండ్రి. ఈ శరీరమందు ఏ అక్రమము నేను చేయకూడదు. ఈ శరీరమందు ఏ చెడు వ్యసనాలు నేను ఉండకూడదు. శరీరముతో నేను పోరాటము చేయాలి. నాకు విజయాన్ని దయచేయి, జయము దయచేయి. రెండవదిగా శ్రమల పోరాటం. అమ్మా సహోదరి సహోదరుడా, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రియమైనటువంటి జనులారా, శ్రమలకు కృంగిపోవద్దు, శోధనలకు అలసిపోవద్దు. నా బ్రతుకు ఇంతే, నా జీవితం ఇంతే, ఇంకా నేను ఎంత ప్రార్థన చేసినా, ఇంకా నేను ఎన్ని ఉపవాసాలున్నా, ఇంకా నేను ఎన్నిసార్లు తిరిగినా, ఎంత ప్రయాసపడినా, ఎంత పరిచర్య చేసినా వ్యర్థమైపోతుంది, ఏంటి ఈ బ్రతుకు అని నువ్వు అనుకోవద్దు, నువ్వు తలంచవద్దు.
నువ్వు ఇంత ప్రార్థన చేసినా ఇంకా మార్పు రాలేదేమో, కానీ ఒకరోజు వస్తుంది. ఎదురు చూడు, శ్రమలకు నిలబడు. ఇదిగో ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు ప్రజలు బహుగా శ్రమ పెట్టు పెడుతూ ఉంటే, కానీ ఆ శ్రమలను ఓర్చుకున్న ఇశ్రాయేలు ప్రజలు బహు విస్తారంగా విస్తరించబడ్డారు. దేవుడు ఐగుప్తులో నుండి శత్రువుల చేతులను విడిపించి పాలు తేనెలు ప్రవహించే ఆ దేశంలో స్థిర నివాసులుగా చేశారు. అదే విధంగా ఈరోజు శ్రమలు మనకి ఎక్కువైతే, శ్రమలు మనల్ని నలగొడుతుంటే, చితకొడుతుంటే, శ్రమలకు నువ్వు ఓర్చుకో, శ్రమలను నువ్వు భరాయించు. దాని ప్రతిఫలమే నీవు నీ పిల్లలు, దేవుడు ఆస్తిపాస్తులు అన్ని కూడా విస్తరించబడతాయి, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, మంచి మేలుతో మిమ్మల్ని తృప్తిపరుస్తారు. చివరిగా మీ ప్రాణాలు భూమిని వదిలిపెట్టినప్పుడు దేవుడు నివసించి ఆ పరమ రాజ్యంలో నువ్వు ఉంటావు. మరి అడుగుతున్నాను ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమలతో నువ్వు పోరాటం చేస్తావా? శరీరముతో నువ్వు పోరాటం చేస్తావా? చేయాలి. తీర్మానించుకున్న వారు కూడా చెప్పైకెత్తండి. మీ నిమిత్తం నేను ప్రార్థించబోతున్నాను. దేవా, ఇంకా ఈ శరీరముతో ఏది వచ్చినా సరే పోరాటం చేస్తానయ్యా. ఇంకా శ్రమలు ఎన్ని వచ్చినా సరే, ఎక్కువైనా తక్కువైనా, ప్రాణము తీసుకున్నంత శ్రమలే వచ్చినా కానీ ప్రాణమును నేను తీసుకోనయ్యా, ప్రాణాన్ని నేను తీసుకోను, ఆత్మహత్య నేను చేసుకోనయ్యా. ఎందుకంటే శ్రమ పెట్టిన కొలది విస్తరించబడుతూ ఉంటానయ్యా, శ్రమలు వచ్చిన కొలది దీవించబడుతూ ఉంటానయ్యా. నాకు ఈ శ్రమలలో ఓర్పు కావాలి, సహనం కావాలి అని అడిగిన వారు కుడి చేయి పైకి ఎత్తినట్లయితే ఒక చిన్న ప్రార్థన మన మధ్యలో ప్రార్థించబోతున్నా. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడానికి స్తోత్రం నా తండ్రి, నీ నామము పేరిట ప్రార్థిస్తుండగా నిజమే శ్రేష్టమైనటువంటి పలుకులు వాక్యం ద్వారా దైవజనుల నుండి మాట్లాడు అయ్యా. పోరాటం చేయాలి, ప్రయాస పడాలి. కానీ ఈరోజు పోరాటంలో రెండు విషయాలు మాకు తేట తెల్లగా తెలియపరచు. శరీరం అందున్నటువంటి మానవులు ఏ తప్పులు చేయకుండానట్లుగా, ఏ పాపము చేయకున్నట్లుగా, ఏ చెడు వ్యసనాలు ఉండకుండానట్లుగా, ఏ రోగం ఉన్నట్టుకున్నట్లుగా వాటిని అయా ప్రభ వదిలిపెట్టేటట్టుగా పోరాటం చేసి యోసేపు గెలిచినట్టుగా మేము మా శరీరమందు అయ్యా మేము గెలవాలి, అసహించుకునేటట్టుగా చేయమని కోరుతున్నా. ఇక రెండవది శ్రమల పోరాటం నా తండ్రి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా సరే మేము అసహించుకొని ఎందుకు వచ్చాయని తిట్టుకుంటూ గొనుక్కుంటూ సన్నుకుంటూ ఉండక శ్రమలు మా మంచికే అని తలంచుకుంటూ ఎవరైతే ఈ శ్రమలు నాకు ఎక్కువయ్యాయి, ఓర్పు సహనం కావాలని అడుగుతున్నారో అటువంటి వారికి ఓర్పు, సహనము నిండుగా మెండుగా దయచేయమని కోరుతున్నాను. అందరిలో మీరు ఉండి మాట్లాడమని కోరుకుంటూ, ఆశ్రయ దుర్గముగా మీరు నిలిచి ఉండమని కోరుకుంటూ, నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామము పేరిటనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. దేవునికి.